చేయాలి, వాళ్ళు కూడా చేస్తారనే ఉద్దేశంతో ఉన్నాం మేము. కానీ వాళ్ళు మాట్లాడే మాటలకు, చేష్టలకు మేము అదే విధంగా మాట్లాడాలంటే కొద్దిగా మాకు సంస్కారం అడ్డం వస్తుంది. ఆ మాటలు మాట్లాడడానికే మాకు అంత రావు. ఆ విధంగా మాట్లాడడానికి సంస్కారం అడ్డం వస్తుంది. నేను ఇప్పుడు 15 నెలల నుంచి కూడా మేము కూడా వాళ్ళు ఇది చేస్తలేరు, వీళ్ళు అది చేస్తలేరు, మేము ఏం మాట్లాడలేదు. ఒక్కసారి మొన్న ఏమైందంటే, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు చౌదరిగూడెం మండలం పోయి మేము కట్టించిన, వినపడుతుందా? మేము కట్టించిన రైతు వేదికలనే మీటింగ్ పెట్టి గత పాలకులు గొప్పలు చెప్పుకున్నారు కానీ ఈ మండలానికి ఏం చేయలేదు అన్నారు. గత పాలకులు గొప్పలు చెప్పుకున్నారు కానీ మండలానికి ఏం చేయలేదని మేము కట్టించిన రైతు వేదికలో మీటింగ్ పెట్టి అన్నాడు. నేను ఒకసారి చౌదరిగూడెం పోయినా, ఒక్కసారి మేము ఈ 2 నెలల కిందనో 15 రోజులు నాకు అంత ఐడియా లేకపోయినా ఆడిపోయినాడు. మన ప్రెస్ మిత్రులతో మాట్లాడుకుంటా, "ఏ, ఇట్లా ఆయన అన్నాడు కదా, మీరు ఒక్కసారి నిజమేందో తెలుసుకోండి, వాస్తవం నిజం తెలుసుకోండి. మేము రాకముందు 65 ఏళ్ళ నుంచి ఈడ మండలంలో ఎన్ని బీట్ రోడ్లు ఉన్నాయి పడ్డాయి అంటే వాళ్ళు చెప్పారు రెండు బీట్ రోడ్లు అయినాయి. ఇప్పుడు అంటే ఎవరికైనా ఏ ఊరికి మిగిలిన అన్ని రోడ్లు బీట్ రోడ్లు అయిపోయినాయి అని చెప్పారు. అంటే సబ్ స్టేషన్లు గత 65 ఏళ్ళ ఎన్ని సబ్ స్టేషన్లు అయ్యి మండలంలో, మేము 10 ఏళ్ళ ఎన్ని చేసినామని నేను అన్నా. అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమో ఎదురులోటి సబ్ స్టేషన్ చేసింది, తెలుగుదేశం గవర్నమెంట్ ఏమో చదవడం చేస్తే అప్పుడు ఎమ్మెల్యే గారు వీరన్నపేట కాడ వేసింది. తెలుగుదేశం గవర్నమెంట్ సబ్ స్టేషన్ చేసి కాంగ్రెస్ వాడు చేసింది 65 ఏళ్ళ. మేము వచ్చి మూడు చేసాం. మూడిట్లా తుమ్మలపల్లి కంప్లీట్ అయింది, చెరువుగూడ కంప్లీట్ అయింది, అది గుంజలపాడు దగ్గర ఇక కాంట్రాక్ట్ మాస్టర్ పెట్టిన అది ఇంకా పెండింగ్ ఉంది. అట్లాగే చెప్పినాం. ఎన్ని ఇక డెవలప్మెంట్ మీనే మండలం చూడు, ఎన్ని సీసీ రోడ్లు, ఈ ఊళ్ళో పో ఏడు చూడు, ఎంత డెవలప్మెంట్ మంచిగా కనబడుతుంది చూడమని చెప్పినాం. గదే చెప్పిన అంత కలిపి వాస్తవం తెలుసుకోండి అంటే వాళ్ళు నిజమే సార్ అన్నారు. అదే అన్నారు, మేము మాత్రం ఏం మనిషి అన్నారు. కానీ మాట్లాడే విధానంలో మొన్న లక్ష్మీదేవిపల్లి గురించి మేమేం చేయలేదు అని అన్నారు. లక్ష్మీదేవిపల్లి మేము చేయలేదు, ఇప్పుడు చేస్తే మంచిదే కదా, సంతోషమే కదా. లక్ష్మీదేవిపల్లి అనే ప్రాజెక్ట్ విషయం, లక్ష్మీదేవిపల్లి అనే ఊరు విషయం, ఆడ ఓ రిజర్వాయర్ కట్టాలి ప్రాజెక్ట్ అనే విషయం ఏ రాజకీయ పార్టీ కానీ ఎవరికి కానీ గతంలో కేసీఆర్ రాకముందు తెలుసునా? ఎవరన్నా లక్ష్మీదేవిపల్లి పేరని యాడ్ చేసిన ఎవరన్నా? కానీ కేసీఆర్కు ఆయన ఉన్న ఆలోచనతోటి లక్ష్మీదేవిపల్లి దగ్గర ఒక రిజర్వాయర్, ఒక ప్రాజెక్ట్ కట్టి అక్కడ కడితే ఇది నెత్తి మీద కుండ పెట్టుకున్నట్టు అన్ని ప్రాంతాలకు పోతాయి నీళ్ళు అని చెప్పారు. అంటే నేను మీతోటి ఇంతకుముందు కూడా చెప్పారు చాలామంది, ఆ లక్ష్మీదేవిపల్లికి వెళ్ళి నది పోతలేదు మధ్యలో ఆనకట్ట కట్టడానికి, ఏదైనా కట్టడానికి. లక్ష్మీదేవిపల్లి నది పోతుంటే ఎందుకు మాట తట్టడం అని చేస్తలేరు, ఏం స్టార్ట్ చేస్తలేరు అనాలి. కానీ లక్ష్మీదేవిపల్లికు కృష్ణానది నుంచి ఎత్తిపోసుకుంటూ రావాలి, కృష్ణానది నుంచి ఎత్తిపోతల ద్వారా రావాలి. అందులో ఆరు రిజర్వాయర్ శాంక్షన్, పాలమూరు రంగారెడ్డి స్కీమ్లో ఆరు రిజర్వాయర్లు, ఐదు అయిపోయినాయి కంప్లీట్. ఉదాహరణకు కూడా మీరు కూడా చూడండి, ఎవరైనా పోతే పోయి చూసిరండి. ఐదు రిజర్వాయర్లు ఏ స్థాయిలో ఎన్ని టన్నళ్ళు అయినాయి, ఎన్ని కాలువలు అయినాయి, ఎంత వర్క్ అయింది తెలిసిపోతుంది. ఐదు అయిపోయినాయి, ఆరోది కావాలి. ఐదు కంప్లీట్ అయినా ఆరోది కావాలి. ఆరోది చేస్తే మంచి పేరే వస్తుంది కదా మీకు, దాన్ని మంచిదే కదా, మీకే పేరు వస్తుంది కదా. ఇంకోటి ఏం చెప్పినా, మేము లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టు సార్ గారు ఎప్పుడైతే హెలికాప్టర్లు, ఆ పార్టీలు వచ్చిన కలెక్టర్లు వచ్చినప్పుడు ఇదే పార్టీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు దాన్ని అడ్డగించుకున్నారు. కొంతమంది ఏమో డబ్బులు ఎక్కువ, అది మంచిదే, డబ్బులు ఎక్కువ వేయాలనే మాట మంచిది. కానీ రామ్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కాల్స్తే మీరు ఆయన పక్కనే ఉండరు, అని తెలుసుకు రాబోను. రామ్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే, ఆయన వచ్చి ఇక్కడ ప్రాజెక్ట్ వద్దని ధర్నా చేసిన ఆయన్ని ధర్నా చేసిండు కదా, ధర్నా చేసిన మా అది పద్మారం వచ్చి నిరసన వెళ్ళిపోయి వద్దు ప్రాజెక్ట్ అని, మేము దాన్ని కట్టలేమన్నాం. ఆయన వద్దాడు. మేమేం చేసినామంటే ఆ ఊరిలో మాజీ సర్పంచ్ నాన్రెడ్డి, ఈ వీళ్ళున్న పెద్దలంతా కలిసి, ఆ పద్మారపోళ్ళు కలిసి పోయి చాలా ఊర్లు ములుగుతాయి. పద్మారము, లక్ష్మీదేవిపల్లి, ఎల్కగూడెము, చాలా ఊర్లు ములుగుతాయి. చాలా మంది ఏడ్చారు. ఏడ్స్తే మేము అంతా పోయి ఏం చేసామంటే హైదరాబాద్ పోయి ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పోయి ఇది అంత అవసరం ఎందుకు, పెద్ద పెద్ద 10 టీఎంసీ, 10 టీఎంసీకి డిజైన్ ముఖ్యమంత్రి కేసీఆర్ అప్పుడు 10 టీఎంసీ పట్టే నీళ్ళు పట్టే రిజర్వాయర్ కట్టాలన్నాడు. మేము వద్దు, మేము వాళ్ళకి పోయి చెప్పి వద్దు, అంత అవసరం లేదు, అది ఎట్లా నెత్తి మీద కుండ ఉన్నట్టే ఉంటుంది నీళ్ళు, కాబట్టి తక్కువ చేస్తే భూములు మిగులుతాయి, ఇబ్బంది భూములు గ్రామాలు మునక్కుంటాయి అని 2.8 టీఎంసీకి డిజైన్ చేసాం. 2.8కి అంటే కొంత ఫారెస్ట్ వస్తే అక్కడ పోయేటట్టు ఫారెస్ట్కు అక్కడ ఏదో ఊరు ఆ పక్కన ఊరు కొంత తీసుకొని మా తన పద్మారం కొన్ని భూములు పోయేట విషయం. అందులో ఆడ మంచి భూములు ఉన్నాయి, భూములు కూడా మంచి ఫస్ట్ క్లాస్ భూములు ఉన్నాయి. వాళ్ళకు కూడా ఆ భూములు పోయిన వాళ్ళకు కూడా మేము వాళ్ళ కండిషన్ వాళ్ళకి ఏం చెప్పినామంటే వాళ్ళకి ధర మంచి ధర కట్టియాలి, దాంతోపాటు ఫిషరీ సొసైటీ అలా బాగా పార్ట్నర్ సభ్యత్వం ఇప్పించాలి. ఇస్తే వాళ్ళు బతారు, ఎస్సీలు బతారు అనేది. అట్లా మేము చేసినాం. దానికి ఇట్లా అడ్డుపడ్డారు. అప్పుడు అడ్డుపడితే మేము అప్పుడు అడ్డుపడ్డారు. ఇప్పుడు తట్టని మని ఏంటంటే అక్కడ నేను నది పోతలేదు, ఆడ కట్టేయనికే కిందికి వెళ్ళి లిఫ్టులు చేసి ద్వారా రావాలి, ఐదు కంప్లీట్ అని ఆ రోజు చేయండి, మీరే ఒక్కటి మిగిలింది ఆ రోజు చేయండి. భట్టి విక్రమార్క గారు వచ్చి అందరూ వచ్చి చేయండి, మంచిది కదా, ఐదు అయిపోయినాయి, ఆరే కదా, ఒకటే ఉంది కదా, చేసేయండి, కంప్లీట్ అయిపోతాయి. అంతవరకు ఇరిగేషన్ మీటింగ్ అది అప్పుడు ఒకసారి మినిట్స్ తెప్పించుకుని ఆయన సులభాలు తెలుసుకున్నాను. అయితే అప్పుడు కూడా ఆ లక్ష్మీదేవిపల్లె స్టార్ట్ కాకముందు ఏమన్నా ఉదండపూర్కి వెళ్ళి ఇక్కడ నన్ను వస్తాయి నీళ్ళు అంటే ఉదండపూర్ కూడా కాలువల ద్వారా నీళ్ళు వచ్చేటట్టు, ఏదో ఉదండపూర్ కాలువల ద్వారా అంటే అమ్మపూర్ దగ్గర అనుకుంటా. ఒకటి ఏంటంటే ఉదండపూర్ నుంచి లక్ష్మీదేవిపల్లెకు నీళ్ళు పోవాలంటే దాదాపు నేను అనుకుంటా అమ్మపూర్ వద్దకు ఓపెన్ కెనాల్ వస్తుంది, ఓపెన్. ఆ నుంచి టన్నల్ పోవాలి లక్ష్మీదేవిపల్లెకు. అయితే ఓపెన్ కెనాల్ నుంచి మనం ఏడ అమ్మపూర్ దగ్గర తీసుకుంటే మన షాద్నగర్ కూడా నీళ్ళు వస్తాయి. షాద్నగర్ అంటే పరగనార్కు 11,360 ఎకరాలకు, కొత్తూరుకు 6,161 ఎకరాలు, అదేవిధంగా నందిగామకు 7,789 ఎకరాలకు, కేశంపేటకు 24,512 ఎకరాలకు, కొందుర్గు 821. కొందుర్గు అంటే ఒక గాదేది ఈ పాత ఐరాలకు ఎక్కువ వస్తాయి కింది కింది. అంటే అమ్మపూర్కి వెళ్ళి కాలువ ద్వారా ఇచ్చేటట్టు ఈ డిజైన్ చేసాడు, చెల్లు నింపాలి నీళ్ళు ఇవ్వాలని. మా ఇక్కడ ఏంటంటే ఈ రాయికల్కి ఈ ప్రాంతం, ఈ కిషన్ నగర్ దగ్గరికి వెళ్ళి ఈ మధ్యలో ఎత్తుండే కదా, కాలువ ఎత్తుండే కదా, దాని ద్వారా టన్నల్ తీసుకొచ్చి మళ్ళా ఇక్కడ ఇది మన ఏంటంటే నాగలపల్లి ఐర్లు అక్కడ ఇస్తారు. అట్లా డిజైన్ చేశారు. దానికి 5,000 జీవో ఉన్నది. మొత్తం ఎంత? 5,646 కోట్ల 20 లక్షలు డబ్బులు మంజూరు చేసి టెండర్ పిలవమని కూడా ఈఎన్సీ గారు ఆర్డర్ ఇచ్చిండు. ఈఎన్సీ గారు కూడా ఆర్డర్ ఇచ్చారు. డేటు 1/5/2023, 1/5/2023 నాడు ఇచ్చిండు టెండర్ పిలవమని చెప్పి. సరే, గవర్నమెంట్ మారింది, సరే, వాళ్ళు ఎప్పుడు చేస్తారో తెలియదు, వాళ్ళ ఇష్టం చేసే వాళ్ళు చెప్పాలి. ఇంకోటి మొన్న ఏమన్నా అంటే లక్ష్మీదేవిపల్లె ప్రాజెక్ట్ అయిన దాకా ఓట్లు అడగను అన్నాను. నేను చేసే పనులే సరిగ్గా చెప్పుకోను. ఎవరన్నారో మోహన్ రెడ్డి గారికే గుర్తు అన్నమాట, ఆయన గుర్తు, ఎవరన్న మాట ఆయన గుర్తు మోహన్ రెడ్డి గారికి.
అప్పుడు నీకు విన్నవే ఆ మాట అన్న ఆయన అన్నా నీకు మధ్య ఉంటాడు. అది నేను అన్నా, నేను ఆ మాట అనేది చేసినవే చెప్పుకున్నా. ఎప్పుడైనా నా నుంచి 100% నేను చేయగలుగుతా అని నమ్మకం ఉన్నాడు చూస్తాను చెప్తాను. చాలామంది కొంతమంది అంటున్నారు చూస్తాను చెప్పి చాలా అంటున్నారు, కానీ చెప్తాను నేను ఆ మాటనే లేదు. నేను లక్ష్మీదేవిపల్లె అయిందాక నేను ఓట్లు అడిగాను కాబట్టి లక్ష్మీదేవిపల్లె ఇది అయిపోయి నెక్స్ట్ అదే ఉండేది. మా ఎడ్యుకేషన్ మీటింగ్ అయింది కదా, వచ్చేంతవరకు అంతవరకు నీళ్ళు ఇస్తాము కాలువల ద్వారా. వీలైతే లక్ష్మీదేవిపల్లె కంటే లక్ష్మీదేవిపల్లె అయినా కానీ కొన్ని ఊళ్ళు రావు. మా ఉదాహరణ చెప్తున్నా, వెల్జాల, సంగెం, ఎక్లాస్, కన్పేట, బర్కాపల్లి ఇది అయినా లక్ష్మీదేవిపల్లె కానీ ఇది ఎత్తుండే కొన్ని అది వయ్యం తండ ఇట్లా. మళ్ళీ మేము అక్కడ డిజైన్ ఏం చేసామంటే కొచ్చేల నుంచి లెఫ్ట్ పెట్టాల్సింది, ఆడ చిన్న రిజర్వ్ పెట్టాలి. అన్ని ఆలోచన చేసినామని చేస్తున్నాము. చేస్తుంటే కూడా ఏం చేయలేదు అంటే మేము ఎన్ని మీటింగ్లు పెట్టినా మేము మాట్లాడితే ఇట్లా డిజైన్ అధికారులకు గుర్తు, మేము ఇట్లా ప్రయత్నం చేసేది వాళ్ళంతా గుర్తున్నది. కాబట్టి అవి తెచ్చుకున్నానని చెప్తున్నా. నేనేంటంటే గతంలో ఒక విషయం చెప్తాను, ఇది ప్రాసెస్. ఏ గవర్నమెంట్ ఉన్నా కాంగ్రెస్ గవర్నమెంట్లో శాంక్షన్ అయిన పనులు తెలుగుదేశం గవర్నమెంట్ కంప్లీట్ చేసింది, తెలుగుదేశంలో మళ్ళీ కాంగ్రెస్ అది కంప్లీట్ చేసింది, కాంగ్రెస్లో వర్కులు శాంక్షన్ మన బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా వచ్చి కంప్లీట్ చేసింది. అది ప్రాసెస్ నడుస్తూనే ఉంటుంది, ఎవరైనా చేయాలి. ఒక చిన్న విషయం, నేను గతంలో ప్రతాప్ రెడ్డి గారు వెంకిర్యాల నుంచి ఆగిరాల వరకు కిలోమీటర్ కిలోమీటర్ బీట్ రోడ్ మంజూరు చేశాం. అప్పుడే ఎలక్షన్ అయింది, అది దిగిపోయాడు. పంచాయరాజు ఏఈలు ఆ డిప్యూటీ వాళ్ళంతా వచ్చారు, సార్ బీట్ రోడ్ స్టార్ట్ చేయాలి, టెంకాయ కొట్టొద్దురా అని. నేను రానని చెప్పాను. నేను రాను బాబు, కష్టపడ్డాడు ఆయన, ఏం చేసి ఆయన దొరికొచ్చుకోండి, నేనేమనుకోను, తప్పకుండా ఆయనే దొరికిరాని. ఆయన ఒకవేళ మీరు అడిగిన 2-3 సార్లు అడిగినా అంటే మీరు పని చేయండి, సార్ చేయండి, పని చేయకండి, కానీ ఆయన అడిగినాకనే చేయండి అడిగిన. మేము ఒకటి చేసింది నేను చేసుకున్నాను చెప్పలే, ఎప్పుడు చెప్పలేను నేను, చెప్పలే చెప్పా. ఒకటి చేసింది నేను చేసేసరికి చెప్ప, మీరు అంత గుర్తే ఎంతమంది ఎన్ని మీటింగ్లు అయితే మేము అనుకుంటే 2-3 సార్లు మీటింగ్ పెట్టవచ్చు, ఊరికి అడిగితే కూడా అది. అయితే ఇంకోటి, గుంగాలకి వెళ్ళి శంకరరావు సాబు నీళ్ళ కొరకు బాగా ప్రయత్నం చేసిండు. వానికి మధ్యాహ్నం కొంతమంది గ్రామాల ఓ డిఎస్పీ అని ఒక ఆయన చాలా ఇబ్బంది పెట్టి పొలంలోకి వెళ్ళకుండా ఊళ్ళోకి వెళ్ళి చాలా రోడ్డు పడ్డ దానికి చాలా మేము వచ్చిన తర్వాత కూడా చేసే మేము సప్పు కట్టినామని కానీ కొన్ని రోజులు నడిచింది. మిషన్ భగీరథ రాకపోతే కష్టం ఉండదు. అది చేసినాము, కొన్ని రోజులు వచ్చినాయి, మంచి సక్సెస్ కానీ మేము వాళ్ళు చెప్పినా శంకర్రావు సాబ్ చేసినా చెప్పేది, ఎవరు చేసిన పని వాళ్ళు చెప్తే నేను ఏ పని చేసినా ఎవరు చేసినా చెప్తా, కానీ అట్లా చెప్పకుండా ఇట్లా మాట్లాడితే బాగుండదేమో అని నేను అనుకుంటాను. అదేవిధంగా నేను కొన్ని విషయాలు పాలిటెక్నిక్ కాలేజ్ మీరు చెప్పండి, నేను ఉదాహరణ చెప్తాను, మాట్లాడినందుకు వస్తాను నేను.
పాలిటెక్నిక్ కాలేజ్ GO number 35 dated 18/5/2022 తీసుకోండి, చూసుకోండి. పాలిటెక్నిక్ కాలేజ్ మంజూరు అయింది, అది నడుస్తూనే ఉండదు, నడుస్తున్నది, చూస్తున్న జూనియర్ కాలేజ్ నడుస్తూనే ఉండదు. దానికి కూడా బిల్డింగ్ కొరకు 16 కోట్ల 49 వేలు మంజూరు చేసింది. బిల్డింగ్ కొరకు 16 కోట్ల 49 వేలు, లక్ష 49 వేలు, 16 కోట్ల 49 లక్షలు. అదేవిధంగా ఆడ ఐటీఐ ఉండదు, భూమి కడితే వాళ్ళకు కూడా 6 కోట్ల 20 లక్షలు ఉండదు, దాన్ని కూడా కాపీ ఉండదు. 6 కోట్ల 20 లక్షలు అవి మంజూరు చేసినామే. మంజూరు చేసి అప్పుడున్న ఆర్డీఓ తోటి సెరికల్చర్ డిపార్ట్మెంట్ తోటి మాట్లాడి, ఆఫీసర్ తోటి మాట్లాడి, ఆర్డీఓ తోటి కలెక్టర్ ప్రపోజల్ పంపినాం. అలాగే ల్యాండ్ కొరకు ప్రపోజల్ పంపినాం. అది కొద్దిగా ఆగింది, అది కావచ్చును, అయిందో కాదో తెలియదు. అయితే అందరూ వచ్చారు, ప్రిన్సిపాల్ వచ్చి
ఆల్రెడీ ప్రిన్సిపాల్ వచ్చి పాలిటెక్నిక్ ప్రిన్సిపాల్ వచ్చి సైట్ చూసిపోయాడు.
సైట్ చూసిండు, సెరికల్చర్ అగ్రికల్చర్ తోటి అందరూ మాట్లాడినాం. కాలేజీ నడుస్తున్నది. నేను పేపర్లో ఏం చూసిన అంటే కొన్ని పేపర్లో సీఎం గారు వచ్చి పాలిటెక్నిక్ కాలేజ్ మంజూరు చేసినట్టు అని ఏమిది ఎక్కడ కదా అని రాకముందు ఎప్పుడో మంజూరు అయింది, స్టాఫ్ నడుస్తూనే ఉన్నది. ఆయన కూడా ఆయన అంటే ఇప్పుడు మంజూరు చేయించారంటే ఏం చెప్పాలి దానికి? మేము దాని గురించి ఏమంటలేము. అది కాక నేను ఒక చిన్న విషయం, ఈడ ఆర్ఓబి ఉండదు. ఒకవేళ నేనే ఎమ్మెల్యే ఉంటే మాత్రం నా మీద వాట్సాప్లో ఎన్ని వచ్చును, పేపర్లు ఎన్ని వచ్చును, కొన్ని పేపర్లు విపరీతంగా రాతురు. మన వానాకాలంలో ఎంత ఇబ్బంది అయింది, కొంత ఎంత ఇబ్బంది అయింది. ఆర్ఓబి మేము ఇప్పుడు ఆ శ్రీనివాస్ ఉన్నాడు, మీరు తెలుసుకొని కౌన్సిలర్ శ్రీను ఉన్నాడు. ఎంత ఇబ్బంది అంటే చెప్పనే, ఆ ఆర్ఓబి ఏ రోడ్ మీద అంటే షాద్నగర్ టు మక్తమాధారం రోడ్ మీద ఆర్ఓబి, షాద్నగర్ టు మక్తమాధారం రోడ్ మీద ఆర్ఓబి వేయాలి. ఆర్ఓబి మంజూరు చేసామన్నా, మంజూరు చేసిన తర్వాత ఏమైందంటే ఈ రైల్వే ట్రాక్ మీద కరువు తీయరు, సక్కని తీస్తారు. సక్కని తీస్తే ఇండ్లు చాలా పోతున్నాయి. పోతుంటే వాళ్ళు సీను వీళ్ళు చాలా మంది వచ్చారు. మళ్ళీ మేము వాళ్ళ అన్నాక వాళ్ళు కూడా వచ్చారు. South Central Railway Zone C దగ్గరికి పోయి ఆ కరువు మార్పిస్తానికి చాలా ఇబ్బంది పడ్డాం. వాళ్ళు ఏమనంటే ఇట్లా రోడ్ పోటే పోని మా సగం సగం పోయినా సరే కానీ మేము భూములు అమ్ముకొని వచ్చి ఈడ ఇల్లు కట్టుకున్నామని అడవిలో ముస్లింలు అయితే చాలా ఏడ్చినట్టు ముస్లింలు వచ్చిన దానికి అడవిలో మా జీవితం ఖరాబ్ అవుతుంది, అట్లా మార్చామంటే అది చాలా ఇబ్బంది అయింది. మేము మార్చాము. ఇక్కడ అండర్ పాస్ వచ్చినట్టు అక్కడ ఫ్లైఓవర్ పెట్టడం చేసాం. ఇట్లా వచ్చే చక్కన అండర్ పాస్, అదే ఈ గణేష్ గార్డెన్కి చక్కన అండర్ పాస్ వచ్చినట్టు మార్చినాక వీళ్ళు వచ్చారు. వాడు కాంట్రాక్టర్ ఫాస్ట్ చేసే కాంట్రాక్టర్ వచ్చిండు, వాడు ఎప్పుడో అయిపోవు కంప్లీట్. అయితే మళ్ళీ వచ్చేమనంటే అది మా డిజైన్ మంచి లేదు, ఇక్కడ కూడా ఫ్లైఓవర్ మంచిది, మేము వద్దంటే ఎందుకు చేస్తాం అంటామా? ఎందుకే మేము మంచిదే కదా, మనం చేయలేక వాళ్ళు చేస్తే మంచి. మరి సంవత్సరం ఆయన చేయలేదు, సంవత్సరమే కదా, సంవత్సరానికి ఎక్కువే కదా, మేము దానికి ఎందుకు చేస్తాం అన్న మనం అయితే వాళ్ళు విమర్శించిన వద్దన్నామా?
దాన్ని కూడా ఏమంటే స్వార్థం కొరకు, స్వార్థం అంటే ఏమన్నా నిన్నుడయా? ప్రజలు ఆలయం లేదా ప్రజలు వచ్చి అడిగారు, తెలుసుకొని మీరు అందరిని పిలిచి అడిగారు. సీను కావాల్సిన వీళ్ళ ముందు వీళ్ళ వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు విలేకరులు ప్రజలు వాళ్ళ విజ్ఞప్తి పూర్వకం మేము మార్చింది. వాళ్ళు చాలా ఇబ్బంది అయింది, వాళ్ళు ఏడ్చారు. ఎవరికి ఇబ్బంది కాకుండా మళ్ళీ కొద్దిగా కరువు పెట్టించి మళ్ళీ రోడ్డు పోటు పోతే సగం సగం రెండు పోతాయి. కాబట్టి అట్లా మార్చితే స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినాక వీళ్ళు వచ్చాక వేరే డీజిల్ మాసం మంచి మార్చితే మంచిది మనం మేము అనుకుంటాను. ఒకటేంటంటే మళ్ళీ ఎప్పుడైనా మీకు మేమేమైనా తప్పు మాట్లాడితే కూడా మీరు జర్నలిస్టులు కాబట్టి ఏది వాస్తవం అదే రాయాలి. మమ్మల్ని అడగాలి, తప్పు మాట్లాడకూడదు అడగాలి, తప్పుగా నువ్వు మాట్లాడింది అనాలి, అది మంచి రాయాలి. మీకు అవకాశం ఇస్తే నాకు ప్రతి డిపార్ట్మెంట్ మేము చేసినామో చేయలేదు చెప్తా. ప్రతి డిపార్ట్మెంట్లో నేను అన్ని లెక్కలతో చెప్తా చేస్తా. గత 65 ఏళ్ళల్లో ఎన్ని పనులు అయినాయి, 10 ఏళ్ళల్లో ఎన్ని పనులు అయినాయో చెప్తాను, చూపిస్తాను. 10 సంవత్సరాలు మేము చేసాం, గత 65 ఏళ్ళల్లో ఏమైనా చూపిస్తాను. నేను వాళ్ళు అది లెక్కలు చూపిస్తాను తెలుస్తుంది. కానీ సరే అయ్యా, మీకు అవకాశం వచ్చి చేయండి, ఇంకా మంచి చేయండి, బాగా చేయండి. మేము అంటలేం కదా, చేయలేరు అంటే చేయరంటలేం కదా, చేసి మంచిదే కదా, ఇంకా చేస్తే మీకే పేరు వస్తుంది కదా. కానీ ఏవో చేసినట్టుకు అరే టెంకాయలు కొట్టుకుర్రు ఏమో చేసుకున్నారు కానీ మాటలు చేయలే. అదే టెంకాయలు కొడతారు మళ్ళీ పనులు చేయలే అంటారు, అదే ప్రారంభిస్తారు పనులు కాలేదు అంటారు. కాబట్టి మీరు మరోసారి అవకాశం ఇస్తే మీకు ఇబ్బంది కాకుండా మీరు అంతా రాలేరు కాబట్టి నేను అన్ని వివరంగా మొత్తం చెప్తాను, మంచి ఆధారాలతో సహాయంగా చూపిస్తాను. ఎందుకంటే మాకు చెప్పేది ఇట్లా ఒక అబద్ధాలు చెప్పే అలవాటు లేదు కాబట్టి ఉన్నదే సరిగ్గా చెప్పము, లేనిదే చెప్తాం. కాబట్టి మీ అందరికీ నమస్కారం.